ఖచ్చితంగా మేము చెప్పిన మాట కట్టుబడి ఉంటున్నాం. మీరు ప్రభుత్వం తరఫున మీ నిజాయితీ నిరూపించుకోవాలంటే ఎంక్వైరీ చేయమని నీ ప్రభుత్వాన్ని. మీలాగా ప్రతి పనికి ప్రతి దానికి ఒక రేటు మా దగ్గర లేదు ఎప్పుడు. ఎంత సిగ్గుచేటంటే నాకు కొంతమంది అధికారులు చెప్పారు, ఆయన ఎమ్మెల్యే అవ్వగానే ముందు ఎంఆర్ఓ పిలిచి ధూళిపాళ్ల నరేంద్ర నెలవారు ఎంత ఇచ్చేవాళ్ళు అని అడిగాడంట. మేమేమి ఇచ్చేవాళ్ళం కాదు అంటే కాదు మీరు నిజం చెప్పడం లేదని మరి ఆయన వసూలు మొదలు పెట్టుకున్నాడు. నిన్నే మా నాయకుడు చెప్పాడు, ఈ నియోజకవర్గంలో ఈ 3.5-4 సంవత్సరాల కాలంలో 30 మంది ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. మైనింగ్ లో మీ వైకాపాకు సంబంధించిన లీడర్లు అక్రమ మైనింగ్ జడ్పీ స్థలం, మేము ఆ జడ్పీ స్థలంలో అక్కడ ఇటు విజ్ఞానం ఉంది, దాన్ని మంచి సెంటర్ కింద చేసి డెవలప్ చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక IT park కోసం అనుకొని గవర్నమెంట్ చివరిలో గురుకుల పాఠశాల కోసం 6 ఎకరాల స్థలాన్ని మేము అక్కడ కేటాయించి మరి పిల్లలకు అక్కడ ఒక మంచి రెసిడెన్షియల్ కళాశాల వస్తే బాగుంటదని చెప్పి మేము శాంక్షన్ చేస్తే రెసిడెన్షియల్ కళాశాల లేదు, క్యాన్సిల్ చేశారు. పైగా అదే గుడి ఎదురు బ్రహ్మాండంగా కలెక్టర్ మన ఇళ్ల స్థలాలకు మెరకని చెప్పి లక్షల ట్రాక్టర్ల గ్రావెల్ అమ్మేశారు. ఇచ్చి కలెక్టర్కి ఇస్తే కోర్టు నుంచి కలెక్టర్ ఎంక్వైరీ చేయమని అంటే ఇంతవరకు కలెక్టర్ ఎంక్వైరీ చేసిన సందర్భం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని దోచేస్తే ఈయన ఇక్కడ దోచేస్తా ఉన్నాడు అంతే. ఎందుకంటే తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కావాలంటారు, మా ఆమదాలు అంటాడు చాలు, ఆయన దాకెందుకు, నాతో కూడా పని లేదు, మా ఆమదాలు అంటాడు ఒకటి ఎత్తే చాలు తెలుసుకోవడానికి. మళ్ళీ దానికి ఒక ఐలాండ్ సెంటర్కి రావడం, దానికి ఒక చర్చ ఎందుకు? ఈ ప్రెస్ లో కూర్చొని మేము చేసిన ఆరోపణలు స్పష్టంగా చేస్తున్నాం. ఈ ఆరోపణలు కాదు, వాస్తవాలు. ముందే అధికారం నీదే, ఏంచు.